అందరికీ నమస్కారం ఈరోజు కోవిడ్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుందాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న బంగారం గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం వచ్చేసి ఆరు వేల మూడు వందల ఎనభై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంటే పది గ్రాములు బంగారం ధర వచ్చేసి అరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంటే పది గ్రాములు బంగారం ధర యాభై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలోన వెండి ధరల రేట్ల గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర వచ్చేసి ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంటే పది గ్రాములు వచ్చేసి ఎనిమిది వందల ఎనిమిది వందల రూపాయల వద్ద వంద గ్రాములు వచ్చేసి ఎనిమిది వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర వచ్చేసి ఎనభై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే కువైట్లో ఉన్న బంగారం విలువ గురించి చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి ఇరవై దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిదో దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల వంద ఫిల్స్ వద్ద సేల్ అవుతుంటే పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదో దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర మనం ఇండియన్ రూపీస్లో పోల్చి చూసుకుంటే ఐదు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయితే అవుతుంది పది గ్రాములకు వచ్చేసి యాభై మూడు వేల మూడు వందల తొంభై రూపాయలు అవుతుంది అలాగే ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా గురించి చూసుకుంటే ఐదు వేల నూట అరవై అయితే అవుతుంది ఇవి ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధర ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం Jai Hind